ఏలూరు జిల్లా పెదపాడు గ్రామంలో గత ఎనిమిది సంవత్సరాలుగా అయ్యప్ప భిక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి లావేటి శ్రీనివాసరావు వారి ఆధ్వర్యంలో సుమారు నాలుగు వందల మంది స్వాములకు ప్రతి సంవత్సరం అయ్యప్ప దీక్ష మండలి నలభై ఒకటి రోజు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి దాత అయినటువంటి గొండ భక్తుల నాగేశ్వరరావు, శ్రీమతి దుర్గా మల్లేశ్వరి దంపతుల చేతుల మీదుగా ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో గురుస్వాములు, కన్యస్వాములు తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణు స్వామి. ఈ రోజున మనకి భిక్షాదాతగా ఏలూరు వాస్తవ్యులు గున్నాబత్తుల వెంకట నాగేశ్వర గారు, శ్రీమతి దుర్గా మల్లేశ్వర్ గారు, వారి కుటుంబ సభ్యులు మొత్తం అందరూ కూడా వారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ రోజున భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసే స్వామి. ఎంతో ఇష్టంగా మన పెదపాడు చుట్టుపక్కల గ్రామం కాకపోయినా వాళ్ళ కుమారుడు చాలా ఇష్టంగా వచ్చి నన్ను అడిగి మరీ మరీ నాకు రోజు ఇవ్వండి స్వామి, మీ స్వాములు భిక్ష పెడతానని చెప్పి బలవంతంగా ఈరోజు ఆయన భిక్షా కార్యక్రమానికి దాతగా వచ్చారు స్వామి. వారిని, వారి కుటుంబాన్ని, వాళ్ళ వ్యాపారాలని, ఆయు ఆరోగ్యాలు అయ్యప్ప స్వామి, భవానులు, శివస్వాములు, గోవింద స్వాములు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క స్వాములు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి, మీరు భిక్ష చేసిన తర్వాత స్వామి చిన్న తిరుపతి వెంకన్న స్వామి ప్రసాదం ఇచ్చారు స్వామి. ఇక్కడ పెడితే మళ్ళీ మీకు ఇబ్బంది అవుద్ది, బయట ఏర్పాటు చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా పది లడ్డు తీసుకెళ్ళండి స్వామి. భిక్షాదాతే పట్టుకొచ్చారు చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం స్వామి. స్వామి వెళ్ళి తీసుకొచ్చారా? ఓకే, సంతోషం స్వామి.
ఈయన ఎప్పుడు వెళ్ళిపోయారటు?
స్వామి భిక్ష వచ్చిందా? చూడండి, ఎదురు వెళ్ళండి.
ఏంట్రా నువ్వు?
ఈ పెదపాడు గ్రామంలో గత ఎనిమిది సంవత్సరాలుగా నిరంతరం ప్రతి సంవత్సరం ఏ లోటు లేకుండా ఈ అయ్యప్పలకు కానీ, భవానీలకు కానీ, గోవిందస్వాములకు కానీ, మాలధారులకు ఎవరికైనా కానీ శ్రీనివాస్ గారు చాలా గొప్పగా సేవ చేస్తున్నారు. భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఆ భగవంతుని కృపా కటాక్షాలు అందరికీ కలిగించి అన్నదాన ప్రభువే కింద అయ్యప్ప స్వామి ఎలాగా మనందరికీ కూడా అన్నవస్త్రాలకి దేనికి లోటు దీక్ష దీక్షా కార్యక్రమం అంతసేపు కూడా భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అంటే మామూలు విషయం కాదు అది. ఆయన ఆయన కుటుంబీకులు, ఆయన స్నేహితులు అందరూ కూడా ఎంతో శ్రమ కొర్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ కలగజేయాలని ఆ అయ్యప్ప స్వామి అందరికీ, గ్రామ ప్రజలందరికీ ప్రజలందరికీ కూడా ఏ ఇబ్బందులు కలిగించకుండా చూడాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని కోరుకుంటూ జై శ్రీ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. పెదపాడు మండలం పెదపాడు గ్రామంలో సుమారుగా ఎనిమిది సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. అలాగే ఎనిమిదో సంవత్సరం ముప్పై నాలుగో రోజున ఏలూరు వాస్తవులు గన్నాబత్తుల వెంకట నాగేశ్వరరావు గారు, శ్రీమతి దుర్గా మల్లేశ్వర గారు వారికి ఆర్థిక సహాయంతో ముప్పై నాలుగు రోజున భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు స్వామి. ఈ రోజున విశిష్టంగా భవానీలు, శివస్వాములు, అయ్యప్ప స్వాములు, గోవింద స్వాములు కూడా వచ్చి భిక్షా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు చాలా సంతోషకరం స్వామి. ఇలాగే నిరంతరం ఆ భగవంతుడు అవకాశం కలిగించినంత వరకు కూడా ఎలాంటి భిక్షాదాతలు ఉన్నంతకాలం కూడా ఈ భిక్షా కార్యక్రమం ఎప్పుడు కూడా ఆగదని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఆగొద్దు అని కూడా, ఎందుకంటే ఇది పల్లెటూరు వాతావరణం స్వామి. ఈ చుట్టుపక్కల ఉన్న పది పన్నెండు గ్రామాల్లో కూడా ప్రతి స్వామి కూడా పొలాల పనులు, వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి. ఎన్ని డబ్బులున్నా సరే ఒక స్వాములకి భక్తిభావంతో ఒక స్వామి యొక్క విధానంలో ఎటువంటి వంటకాల్లో తేడా లేకుండా నిరంతరం ఒక మండల దీక్షగా నలభై రోజుల పాటు ఈ కార్యక్రమం జరపడం, ఆ జరిపించిన అయ్యప్ప స్వామి నాకు ఎంతో ఆయనకు రుణపడి ఉన్నా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి దాతలు ఉన్నంత వరకు కూడా ఇలాంటి కార్యక్రమం ఆగదు స్వామి. ఇలాంటి దాతలు ఉండబట్టే ఈ కార్యక్రమం కూడా నడపగలుగుతున్నాము. అలాగే ఇక్కడ మా స్నేహితులు, మా బంధువులు, అలాగే మా ఇంట్లో వాడు, మా సోదరులు అందరూ కూడా సహాయం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు కూడా భక్తిభావంతోనే ఈ కార్యక్రమం ముందు నడుపుతున్నారు. ఈ రోజున ఈ భిక్షాదాతకి ఇక్కడికి వచ్చిన పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుడు.
ఆరోగ్యం కలిగి.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.